ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పర్లే పర్లే పోనీ.
సమాధానం చంద్రబాబుకి చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే పార్లమెంట్లో మోడీ గారిని గత 5 ఏళ్లలో ఇద్దరు కలిసి సపోర్ట్ చేశారు. ఎప్పుడు ఎవరు మోడీ గారి విధానాలని అమలు వ్యతిరేకించలేదు. మరి అటువంటి వారు ఇక్కడేదో మోడీ గారు మన దేశ రాష్ట్రాన్ని ఉద్ధరించబోతున్నాడు, అమృతకాలం, పవన్ గారు ఏమంటున్నారంటే మోడీ గారు అమృతకాలాన్ని తీసుకొస్తారు, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో వినాశకాలం వచ్చింది, మోడీ గారు వస్తే అమృతకాలం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మరి 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని వినాశనం పాలు చేసింది, ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది మోడీ కాదా? ఆ మోడీ అన్యాయాన్ని సమర్థించింది చంద్రబాబు, జగన్ కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకనే మేము చెప్పేది ఈరోజు జగన్కి, చంద్రబాబుకి, మోడీకి విధానపరంగా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయడంలో ఏ వ్యత్యాసం లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఏమైనా సరైన పద్ధతుల కోసం నిలబడింది వామపక్షాలు, కాంగ్రెస్. స్పెషల్ స్టేటస్ని మోడీ ఇవ్వలేదు, ఇవ్వకపోయినా మోడీని ఇద్దరు సమర్థించారు. అమరావతిని ఒత్తిడి చేసి ఇక్కడ ఏర్పాటు చేయలేదు, అయినా చంద్రబాబు మోడీ పంచన చేరాడు. అలాగే మోడీ జగన్ 3 రాజధానులు అని చెప్పేసి ఇక్కడ 3 ముక్కలు ఆటాడుతుంటే నోరెత్తకుండా జగన్ని ఒత్తిడి చేయకుండా మోడీ వ్యవహరించాడు. అటువంటి ముగ్గురు ఈరోజు రాష్ట్రానికి వేరే వరగదీస్తారని చెప్పేసి అనుకోవడం లేదు. ఇప్పుడు పౌరసత్వ సవరణ చట్టాన్ని మోడీ గారు తెచ్చారు. ఆ చట్టం ఆమోదం పొందినప్పుడు ఇద్దరు సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇద్దరు మేము అమలు జరపం అని చెప్పేసి ఇక్కడ చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇంతకుముందే మోడీ, అమిత్ షా చెప్పారు, ఇది రాష్ట్రానికి పెత్తనం లేదు, ఇది అమలు జరిపి తీరాల్సిందే అని చెప్పేసి చెప్పారు. మరి రేపు అమలు జరపడానికి వాళ్ళు పూనుకుంటే మేము అమలు జరపం అని ఎదురు తిరుగుతారా? అది స్పష్టం చేయాలి వాళ్ళు. అలాగే విజయసాయిరెడ్డి గారిని సంప్రదించి దాన్ని అమలు జరపాలని చెప్పి అంటున్నాడు. అంటే సిఏఏకి వ్యతిరేకం కాదు విజయసాయిరెడ్డి గారు. అలాగే ఏకాభిప్రాయం సాధించి అమలు జరపాలి అంటున్నాడు. మరి చట్టమే పాస్ అయిపోయిన తర్వాత ఇంక ఏకాభిప్రాయం సాధించేది ఏంటని చెప్తున్నారు. ఇద్దరు ఆ రకంగా మైనార్టీలు మోసం చేస్తున్నారు. ఈరోజు పౌరసత్వ సవరణ చట్టం విషయంలో పౌరసత్వ సవరణ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించింది ఇండియా కూటమి పార్టీలు. రేపు అధికారానికి వస్తే మొత్తం రద్దే చేస్తామని చెప్పేసి ప్రకటించింది ఇండియా కూటమి పార్టీలు. అలాగే రైతు విషయంలో కూడా రైతులకి ఈరోజు గిట్టుబాటు ధర కావడానికి ఒక చట్టం కావాలని చెప్పేసి ఇండియా కూటమి అడుగుతుంది, రైతులు అడుగుతున్నారు. మరి చంద్రబాబు మోడీని అడిగారా? మోడీ ఇవ్వనని చెప్పేశాడు. జగన్ అడిగాడా? మోడీ ఇవ్వనని చెప్పారు. ఇప్పుడు ఇద్దరు మోడీ గారికి సలాం కొట్టే పరిస్థితి ఈరోజు ఉన్నది. ఇప్పటికీ జగన్ గారు వాళ్ళు కూటమి కట్టిన మోడీ గురించి ఏమి మాట్లాడటం లేదు. బొత్స సత్యనారాయణ ప్రయోగించారు మోడీ గారి మీద విమర్శ చేయడానికి. ఈ మధ్య 120 మంది వైఎస్ఆర్పీ నాయకులు ట్విట్టర్లో ఒక పోస్టు పెట్టారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు మోడీ గురించి సమాధానం చెప్పాలని చెప్పేసి. ఈ రకంగా లాలూచి కుస్తీ ఈరోజు మోడీ గారు రైతులకి విద్యుత్ బోర్వెల్స్కి మీటర్లు పెట్టాలని చెప్పేసి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి మీటర్లు పెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరకు ఏం చెప్పడం లేదు. విద్యుత్ బిల్లు తెచ్చారు ప్రైవేటీకరణ చేయాలని, ఇద్దరు కలిసి అక్కడ చేతులు ఎత్తారు. అందుకని రైతాంగానికి ఆ రకంగా తీవ్రమైన నష్టం చేసే మోడీని ఇప్పుడు వరకు మద్దతు ఇచ్చి ఈరోజు ఇద్దరు మేము వ్యతిరేకిస్తామని చెప్పేసి చెప్తే అది మోసం తప్ప ఇంకోటి కాదు. అలాగే పట్టణాల్లో నెల్లూరు ఇప్పుడు చంద్రబాబును అలాగే పవన్ కళ్యాణ్ను ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని చెప్పి అంటున్నారు. మరి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అయినప్పుడు ఈరోజు మోడీ గారు రాష్ట్రాలన్నింటినీ ఇటువంటి చట్టం తీసుకురావాలని చెప్పేసి రోజు ఒత్తిడి చేస్తున్నాడు. మరి రేపు మేము అధికారానికి వస్తే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెస్తావా లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తావా ఏం చెప్పడంలా. ఏం చెప్తున్నారు? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సక్రమంగా అమలు జరపాలి, సక్రమంగా రూపొందించాలని చెప్తున్నారు తప్ప దాన్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పడం లేదు. అందుకని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన వివరాలు కూడా ఈరోజు బీజేపీ ఒత్తిడితో రాష్ట్రాల మీద ఒత్తిడితో చేస్తున్నాయి. అనేక రాష్ట్రాలు తిరస్కరించినాయి. ఇక్కడ జగన్ దాన్ని మీద వేసుకుని అమలు జరపడానికి పూనుకుంటున్నారు. రేపు తెలుగుదేశం వచ్చినా దాన్ని అమలు తీరుతుంటుంది. అందుకనే ఇటువంటి నాటకాలు మనం క్షణంలో సిపిఎం జిల్లా కార్యదర్శిగా ఉన్న కామ్రేడ్ రమేష్ ఇక్కడ అర్బన్లో పోటీ చేస్తున్నారు సిపిఎం తరఫున. అలాగే రాజు గారు, ఆయన మాజీ ఐఏఎస్ అధికారి, ఇంతకుముందు నెల్లూరు జిల్లా కలెక్టర్గా కూడా చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమిలో భాగస్వామిగా పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. వీరు పార్లమెంట్కి శాసనసభకి వెళితే ప్రజల తరఫున గొంతు వినిపించేదానికి అవకాశం ఉంటుంది. ఈ పక్షాల విధానాలన్నింటినీ ప్రతిఘటించే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకని ప్రజలు ఆదరించాలని చెప్పేసి ఈ ఇద్దరిని గెలిపించేదానికి ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.